ఎటువంటి నామం కలిగినవాడు అంటే నీకు పూర్ణ స్వస్థతను కలగజేసే నామం కలిగిన వాడు. వీడు ఏం పొందుకున్నాడంట? పూర్ణ స్వస్థత. దేవునికి స్తోత్రం. అందుకే వానికి కాళ్ళు ఆడుతున్నాయి, చేతులు ఆడుతున్నాయి, ఆమేన్. శరీరం అంతా ఆడుతుంది, వాడు గంతులు వేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని స్తుతిస్తున్నాడు అంటే అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయని అర్థం. దేవునికి స్తోత్రం. అది ఎట్లొచ్చింది? యేసు నామము ద్వారా. ఒక అమ్మాయి, ఒక సహోదరి హార్ట్లో ప్రాబ్లం వచ్చింది ఆమెకి, గుండె సమస్య. ఐసీయూ వార్డులో ఆమెను చేర్చారు. ఇక చివరి గడియల్లో ఉంది. ఆక్సిజన్స్ లెవెల్స్ అంట, అవి అంట, ఇవి అంట, అన్నీ కుయ్ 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 అవుతున్నాయి. అవుతున్న సమయంలో డాక్టర్ అన్నాడంట, అమ్మా కొంచెం కష్టమే, క్రిటికల్గా ఉంది కండిషన్ పాపది, ఏం చెప్పలేమేమో అన్నారట. అన్న సమయంలో ఆమెతో ఏమైనా మాట్లాడుకుంటే మాట్లాడుకోపోండి అన్నారట. అప్పుడు ఆ తల్లి ఐసీ వార్డులోకి వచ్చి దుఃఖముక్కురాలై అటు ఇటు అయిపోయి వాళ్ళ బిడ్డ చెవు దగ్గరికి వచ్చి, నానా నీకేమైనా కోరికలు ఉన్నాయని అడుగుతుందట. నీకేమైనా కోరికలు ఉన్నాయా అంటే ఆ పాప ఏమన్నదట తెలుసా? అన్నతో ప్రార్థన చెప్పి అన్నదట. ఆమె కోరిక అది, అన్నతో ప్రార్థన చెప్పి అని చెప్పిందంట. ఇంకా ఆమె నాకు ఫోన్ చేసింది అక్కడి నుంచే, ఉదయం 7, 7:30 ఆ టైం, నోట్లో బ్రష్ ఉంది. ఫోన్ ఎత్తాను, హలో అమ్మా అన్న ఎవరు అన్నాను. ఆమె అంటే ఆమె టెన్షన్ ఆమె ఉంది, ఏం చెప్పిందో నాకు ఏం అర్థం కాలే. గుండె అది గుర్తుకొచ్చింది, అదొకటి వినబడింది, గుండె ఏదో బాగాలేనట్టుందని నాకు అర్థమైంది. దాని తర్వాత ఫోన్ పెడుతున్నా అన్నది, అది గుర్తుకొచ్చింది. రెండే, ఇంకా ఏం మాటలు నాకు తెలియదు. గుండె ఫోన్ పెడుతున్నా అన్నది. ఎవరు గుండె ఎవరికి పెడుతుందో తెలియదు ఆమె. హల్లెలూయా. దాంతో బ్రష్ నోట్లో ఉంది. దేవునికి స్తోత్రం. స్నానం కూడా చేయలేదు. హల్లెలూయా. ఇంకా అన్నీ అట్లా పక్కన పడేసి జస్ట్ ఊరికే ఒక చిన్న ప్రార్థన, గంట సేపు కూడా చేయలే, చిన్నది గుండె ఫోన్ దగ్గర, చెవు దగ్గర ఫోన్ పెడుతున్నా, ఈ రెండే. ప్రభా ఏ గుండెనో ఏ చెవో నాకు తెలియదు, కానీ ఒకటి మాకు తెలుసు, అదేంటంటే గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడవు నువ్వని తెలుసు.
యేసు క్రీస్తు నామంలో గుండెలో ఉన్న బలహీనత, దేహంలో ఉన్న బలహీనత అంతా కూడా యేసు నామములో వదిలి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ఓ అన్నది ఒక శబ్దం, అదొక్కటి వినబడింది నాకు అంతే. ఎంత గట్టి శబ్దం అంటే అదిరిపోయినా నేను, ఏమైందిరా నన్ను నాకు అర్థం కాలే అన్న తర్వాత ఫోన్ కట్ అయిపోయింది. Praise Lord. ఏం జరిగిందో తెలియదు. నా పని నేను చేసుకుంటున్నాను. సాయంకాలం ఫోన్ చేశారు, అన్నా నా కూతురు నువ్వు యేసు నామమని ఎప్పుడైతే అన్నావో అప్పటి వరకు గుండె కూడా కొట్టుకోవడం స్లో అయిపోయి ఈ డాక్టర్లు రెడీ చేస్తున్నారట. దేనికి? కరెంట్ షాక్ పెట్టడానికి గుండెకి. అంటే ఆ సైలెంట్ అయిపోయే సమయం. కానీ యేసు నామం అని మీరు అది గట్టిగా నాకు వినబడిందన్నా, మీరు ఎంత గట్టిగా ఎంత బిగ్గరగా మీరు చెప్పారంటే, అరిశారంటే ఐసీయూ వాడంతా వినబడిందంట అది. Praise Lord, hallelujah. ఆ మాట ఎప్పుడైతే అన్నారో నా బిడ్డ పడుకున్నామే ఒక్కసారి లేచి కూర్చుందంట హా అనేసి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. లేచి కూర్చోగానే నర్సులు గిర్సులు అందరూ ఫరారంట, అక్కడి నుంచి పరిగెట్టినారంట. అర్థం కాక డాక్టర్ అంటే తీరా వచ్చి చూస్తే కూర్చొని ఉందట బొమ్మలాగా. పెట్టి చెక్ చేస్తే సాధారణమైన గుండె ఏ రీతిగా ఉంటుందో అదే రీతిగా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. అన్న మీరు ఎక్కడుంటారు చెప్పండి అన్న, మేము వచ్చి మీతో అని అన్నాను. నేను అన్నాను, నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, నాకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరు అవసరం లేదు. నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడికి వెళ్తున్నా యేసు నామాన్ని నువ్వు ఘనపరచడం ప్రారంభించు. యేసు నామములోనే ఈరోజు నీకు ఇంకొక బ్రతుకు దేవుడిచ్చాడు, ఆ నామాన్ని ప్రకటించు సహోదరి అని చెప్పి పంపించిన అంతేకా. Praise God, ఆమేన్. పూర్ణ స్వస్థతను దేవుడు అనుగ్రహించాడు. ఇప్పటికే ఆమె బతుకుంది. హల్లెలూయా. రిపోర్ట్లన్నీ తారుమారైపోయినాయి. దేన్ని బట్టి? అది విషయం. హల్లెలూయా, హల్లెలూయా. పోతున్న వాళ్ళని చూసుకుంటా పోతున్నారు పోతున్నారని చెప్పడానికి లేం మనము. ఆమేన్, హల్లెలూయా. ఆయుష్ ఆయిపోకముందే పోతా ఉంటే వాని ఆపే శక్తి ప్రభావం దేవుడు నీకు నాకు ఇచ్చాడు. యేసు నామములో నువ్వు ఉచ్చరించు, యేసు నామములో నువ్వు మాట్లాడు, యేసు క్రీస్తు నామములో వారికి పూర్ణ స్వస్థత కలుగును గాక అంటే అయిపోయాయి. మళ్ళా 10 సార్లు పోయి, అమ్మ నీకు కనబడుతుందా, ఇదెంత ఇదెంత, ఇది అవసరం లే, వీడికి అనుమానం ఉంది నేను చేసే ప్రార్థన కూడా ఖచ్చిందా లేదా అని. హల్లెలూయా. ఏం కనబడుతుంది నీకు అన్నాడు యేసయ్య. అంతే, అది ఆ టైప్లో ఉండాలి. ఏం కనబడుతుందిరా గుడ్డోడు అంటే మనుషులు చెట్లలాగా కనబడుతున్నారు అన్నాడు వీడు. అవునా, అయితే నీకు ఈ రెండో టచ్ కావాలని రెండో టచ్ ఇచ్చాడు. దాని తర్వాత చూసేవాడు తేటగా చూస్తున్నాడంట అన్ని. ఏమేన్ కొన్నిసార్లు ఇది రెండు టచ్లు అవసరం మనిషికి. ఆమేన్. పూర్ణ స్వస్థతనిచ్చేది ఏంటి?
ఆ పూర్ణ స్వస్థత కేవలం యేసు నామం ద్వారానే మనకు కలుగుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దాని తర్వాత చూడండి, అపొస్తలుల కార్యంలో 4వ అధ్యాయం 10వ వచనం 10-12.
మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకునవలసినదేమనగా, మీరు సిలువ వేసినట్టియు,
మీరు సిలువ వేసినట్టియు,
మృతులలో నుండి దేవుడు లేపినట్టియు,
మృతులలో నుండి దేవుడు లేపినట్టియు,
నజరేయుడైన యేసుక్రీస్తు నామముననే
నజరేయుడైన యేసు క్రీస్తు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచుచున్నాడు.
వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచుచున్నాడు. ఇల్లు కట్టువారైన మీరు
ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించబడిన రాయి మూలకు తలరాయి ఆయను.
తృణీకరించిన రాయి ఆయను. మరి ఎవని వలన రక్షణ కలగదు?
మరి ఎవరి వలనను రక్షణ కలగదు ఈ నామముననే.
ఎవని వలనను రక్షణ కలగదు. ఈ నామముననే
ఏ నామమా నామము? ఎట్లా అనాలా? యేసు క్రీస్తు అను నామము అనండి. నామము వలననే
మనము రక్షణ పొందవలెను గాని,
ఆమేన్, ఆ రక్షణ పొందవలెను గాని
ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున
ఆకాశము క్రింద మనుషులలో ఇవ్వబడిన ఏ నామమందును
రక్షణ పొందలేము అనెను.
రక్షణ పొందలేమని అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. నిన్ను రక్షించే నామం ఒకే ఒక నామం, అది నజరేయుడైన యేసు క్రీస్తు అను నామం. ఈ నామము తప్ప ఇక ఏ నామములో ఏమి లేదు, రక్షణ లేదు. అందుకే గాబ్రియేలు దూత వచ్చి ఏం వర్తమానం ఇచ్చాడు తెలుసా? ఏం మెసేజ్ ఇచ్చాడు తెలుసా? రక్షకుడు, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆమేన్. యేసయ్య ఎవరో? ఆమేన్. ఆయన రక్షించేవాడు అని చెప్పండి. ఆయన నామం, ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మనకేమిచ్చి వెళ్ళాడు? ఆయన నామం ఇచ్చి వెళ్ళాడు. ఆమేన్. ఈ నామం ఎటువంటి నామం? రక్షించే నామం, రక్షణను కలగజేసిన నామం. ఆమేన్. ఈ నామములోనే మనకు రక్షణ. అందుకే ప్రార్థన అంతా చేసినాక మనం ఏమనాలి తెలుసా? యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి అనాల. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి అని ఎప్పుడైతే అంటామో అన్న మరుక్షణమే అన్నీ కూడా అనుగ్రహించబడతాయి. Praise God. So యేసు నామం ఎటువంటిది? ఆయన తప్పకి, ఆయన నామం తప్పకి నామం ఏమి లేవు. ఏ నామము కూడా మనను రక్షించలేదు. అన్ని నామాలు చేతులు ఎత్తినాయే, యేసునామం ఒకటే చేతుల్లో ఎత్తుకునేది దేవుని బిడ్డ. హల్లెలూయా. అది రక్షించే నామం. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
అన్ని నామములు ఏం చేసినాయి? చేతులు ఎత్తినాయి, మా వలన కాదు, మా వలన కాదు, మా వలన కాదు, మా వలన కాదు అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నామము నువ్వు ఎప్పుడు ఉచ్చరిస్తున్నా నీకు ఏముంటుంది తెలుసా? రక్షణ ఉంటుంది. ఏ తెగులు నీ గుడారము సమీపించదు, ఏ అపాయము నీ యొద్దకు రాదు, ఏ అపాయానికి నువ్వు భయపడవు. నీ కుడి పక్కన 1000 మంది పడినా, నీ ఎడం పక్కన 10,000 మంది కూలినా నువ్వు దేనికి కూడా భయపడవు. ఎందుకంటే ఈ నామము నీకు ఒక రక్షణ దుర్గముగా, ఈ నామము నీకు ఒక రక్షణ ఆశ్రయముగా, ఈ నామము నీకు ఒక రక్షణ కోటగా ఉంటది కాబట్టి. హల్లెలూయా. అందుకే పిల్లల మీద చేతులుంచి యేసు నామాన్ని ఉచ్చరిస్తుండాలి, వాళ్ళకి అది రక్షణ కలగజేస్తుంది. హల్లెలూయా. అదొక ప్రాకారముగా ఉంటుంది వాళ్ళ చుట్టూ. ఈ నామం దాటి రావాలంటే ఎవడి వలన కాదు. హల్లెలూయా. అందుకే మీకు తెలుసా వాళ్ళు ఏం చేశారు తెలుసా? వీళ్ళని లాక్కొని వెళ్ళి బెత్తాలతో కొట్టి ఏమన్నారంటే, ఈ నామమును మీరు ఎక్కడ కూడా ఈ నామమును మీరు ఎక్కడ కూడా ప్రకటించొద్దన్నారు. యేసు నామం, యేసు పేరు ఎక్కడ కూడా చెప్పొద్దు అన్నారు. మీరు కూడా గమనించండి, అన్నిటికీ స్వాతంత్రం ఉంటుంది, కానీ ఎక్కడైతే యేసు ప్రభు అనగానే లేనిపోని టెన్షన్లు వస్తాయి అందరికీ. ఇది కులంలో ఉన్న నామం కాదు, గోత్రంలో నామం కాదు, ఇది యేసు నామం, రక్షించే నామం. Amen. Salvation belongs to this name. రక్షణ ఈ నామములోనే కలుగుతూ ఉంది. ఇంకా మనుషులు ఇచ్చిన ఏ నామములో లేదు రక్షణ. హల్లెలూయా. అజ్ఞానంగా ఈ రక్షణ కలుగజేసే నామం తెలియక దేవుడు తొక్కుతాడులే, నలుపుతాడులే, సీమను, దోమను, ఇవన్నీ లేవు నాయన. ఆయన నశించిన దానిని వెతికి రక్షించడానికి వచ్చిన దేవుడు ఆయన. హల్లెలూయా. క్రూరులను సాధువులుగా చేయడానికి వచ్చినవాడు ఆయన. ఆమేన్. హల్లెలూయా. యేసయ్యకు ఎవరి మీద ఎక్కువ ప్రేమ తెలుసా? తప్పిపోయి తిరుగుతున్న వాళ్ళ పైనే. ఆమేన్. ఇంట్లో కూర్చొని ఉన్న వాళ్ళ పైన కాదు, ఆయనకు ఎక్కువ ఎవరి మీద ఉంటుందంటే వీడు తప్పిపోయి దారి తప్పి తిరుగుతూ ఉంటాడు, ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ ఉంటారు, వాళ్ళపైనే ఉంటాడు ఆయనకు. ఎందుకంటే అరే వాడు రావాలిరా మన దగ్గరికి, వాడు ఈ రాజ్యంలో చేరాలరా అని వాని కోసమే తపన. అందుకని రాకడ కూడా ఆలస్యం చేస్తున్నాడు, వాణ్ణి రక్షించాలనేదే ఆయన కోరిక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే మీరు ఏమనాలా? ప్రభా వాడు ఇష్టానుసారంగా తిరుగుతున్నాడు, వాడు నాకు అశాంతిని కలగజేస్తున్నాడు, ఆమె నాకు అశాంతి కలగజేస్తున్నాడు, నాకు ఇట్లున్నారైనా వాడిని లేపేయి, కనపడకుండా చేసేయి, 4 రోజులు ఏడ్చి నేను మానుకుంటా అన్న ఈ డైలాగ్లు కాదు. ఆమేన్. నన్ను రక్షించుకున్న దేవా వాణ్ణి కూడా రక్షించు నాయనా, నా కుటుంబాన్ని రక్షించు నాయనా, నా ప్రజలను రక్షించు నాయనా, నా దేశాన్ని రక్షించు నాయనా, నా జనులను రక్షించు నాయనా, నా స్నేహితులను రక్షించు నాయనా. యేసు నామములో వీరందరూ రక్షణ పొందుకుందురుగాక.
అని పలకడం నేర్చుకోవాలి మనం. నీవు మారావు కాబట్టి ఇప్పుడు మాట్లాడుతున్నావు. వాళ్ళు ఇంకా ఈ మార్పు లేదు కాబట్టి వాళ్ళు వాళ్ళ జీవితాలతో జీవిస్తున్నారు. అక్కడ తేడా ఉంటుంది, అది గమనించుకోవాలి. నువ్వు చీకట్ల నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోకి వచ్చావు కాబట్టి ఆ వెలుగులో ఉన్న నీవు చీకటి చూస్తే నీకు కోపము, బాధ, భయం అన్ని రకాలుగా ఉన్నాయి. ఆమె వాళ్ళు ఇంకా చీకట్లో ఉన్నారు, ఈ వెలుగు వాళ్ళకి తెలియదు. కాబట్టి ఆ వెలుగు యొద్దకు వచ్చేటట్టు మనం ఏం చేయాలా? వాళ్ళ కోసం ప్రార్థన చేయాలా. ఆమేన్. వారు కూడా ఈ వెలుగులోకి రావాలి అని మనము ఉచ్చరించాలా. నోరు తెరిచి యేసు నామములో నాయనా బండ హృదయాలను పగలగొట్టు నాయనా, మాంసం హృదయాలుగా మార్చు నాయనా, వారు ఈ మార్గంలోనికి వచ్చే కృప దయచేయి అని మనం ఎప్పుడైతే ప్రార్థన చేయడం ప్రారంభిస్తామో దేవుడు ఏం చేస్తాడు? కార్యం చేస్తాడు. పేతురు చెరసాల్లో ఉంటే సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేశారట. మామూలు ఆసక్తి కాదు, ఎటువంటి అత్యాసక్తితో. ఆ అత్యాసక్తి ప్రార్థన ఏం చేసిందంటే చెరలో నుండి ఆయనను రక్షించింది. ఆమేన్. కాబట్టి ఈరోజు మనం కూడా అటువంటి ప్రార్థనలు నేర్చుకుంటే ఎంతోమంది చెరలో నుంచి బయటకు వస్తారు, బంధకాల నుంచి బయటకు వస్తారు. ఎందుకంటే యేసు నామం రక్షించే నామం. హల్లెలూయా. రక్షణ ఎక్కడుంది? భూమి మీద మనుషులు ఇచ్చిన ఏ నామములో ఎక్కడ లేదు రక్షణ. ఇంటర్వ్యూలో ఆయన అడిగారు, స్త్రీలు మౌనంగా ఉండాలి సంఘములలో అని రాశాడు కదా పౌలు, మరి మీ అభిప్రాయం మీరేమంటారు ఆ విషయము అని చెప్పి ఆయనను అడిగారు. అడిగితే ఆ దైవ సేవకుడు నిజంగా దేవుని జ్ఞానం కలిగినోడు ఎంత చక్కటి జవాబు ఇచ్చారంటే, బాబు ఉదాహరణకు ఒక వ్యక్తి లోయలో పడ్డాడు. లోయలో పడిన తర్వాత ఆ పడినోడు ఏం చేయాలా? ఏం చేస్తాడు? ఆ లోయలో నుండి తప్పించబడాలని రక్షణ కొరకు ఎవరికైనా కేకలేస్తాడు. నన్ను ఎవరైనా తప్పించండి, నన్ను రక్షించండి అని కేకలు చేస్తాడు. అయితే వాడు ఆ కేక వేస్తున్నప్పుడు ఒక హస్తం అట్లా వచ్చిందనుకో, ఒక చెయ్యి అట్లా వచ్చిందనుకో, ఆ చెయ్యి ఆ లోయలోనికి వచ్చినప్పుడు వాడు ఇది ఆడోళ్ళ చెయ్య మొగోళ్ళ చెయ్య అని చూస్తాడా? వాడికి ఏం కావాలా? ఆ పడిన గుంటలో నుండి, ఆ లోయలో నుండి ఏదో ఒక రీతిగా బయటపడాల. ఇది కూడా అంతే అన్నాడు. రక్షణ సువార్త ఎవరు చెప్పినా ప్రైజ్ the lord, అది ఆడనా మొగ అని కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నశించిపోయేవానికి ప్రాణ అపాయములో ఉన్న వానికి, నాశనం అయిపోనికి ఒక అభయ హస్తం కావాలి, పని పైకి లేపే రక్షణ హస్తం కావాలి. ఆ రక్షణ హస్తం కోసమే ఎదురు చూస్తాం కానీ ఆడా మొగ అని కాదన్నాడు. అర్థమైందా? దేవునికి స్తోత్రం. ఇక్కడ అందుకే భేదము ఏది ఏమీ లేదట. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. That is a problem. కాబట్టి యేసు నామం ఏ నామమా? రక్షణ కలగజేసే నామం. బండి మీద ఎక్కగానే పెట్రోల్ ఉందా లేదా చూసుకొని కదా, ఆన్ చేసుకొని టకాన్ స్ట్రైక్ రన్ పరిగెట్టడం కాదు. ప్రార్థన చేయి, అయ్యా నేను మార్గంకు వెళ్తున్నాను నాయనా, ప్రతి అపాయం నుండి దేవునికి స్తోత్రం. ఇది మొదలుకొని మీరు రాకపోకలేదు యెహోవా మీకు తోడుగా ఉండునన్నావు కదా, మీరు తోడుగా ఉండి నడిపించండి యేసుక్రీస్తు నామములో అని అంతేక. Praise the lord, hallelujah. చివరిగా చూడండి అపొస్తలుల కార్యములు 16:18. Thank you Holy Spirit God.
ఆమె ఈలాగు అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకులపడి
పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి
దాని వైపు తిరిగి, నీవు ఈమెను వదిలి పొమ్మని
ఈమెను వదిలిపోమని యేసు క్రీస్తు నామములో
యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పెను.
ఆజ్ఞాపించుచున్నానని ఎవరితో చెప్పాను? ఎవరితో చెప్పాను? దయ్యముతో అనండి ఒకసారి. దయ్యముతో చెప్పాను. అప్పుడు ఏమైందట?
వెంటనే అది ఆమెను వదిలిపోయెను.
వెంటనే అది ఆమెను వదిలిపోయెను. చెప్పండి, నేను యేసు క్రీస్తు నామములో దయ్యాలతో మాట్లాడినప్పుడు అవి వెంటనే యేసు నామములో వదిలిపోతాయి. ఆమేన్ అని చెప్పండి. దయ్యాలను వెళ్ళగొట్టే శక్తి కలిగిన నామం అది. వాని రాజ్యాన్ని అంత కదిలించేది అది యేసు నామం. హల్లెలూయా. అందుకే ఈ నామం ఎక్కడ ప్రకటించొద్దు అంటాడు వాడు. ఎందుకు? ఈ నామం ఎత్తామంటే మన రాజ్యాలు ఏమవుతాయి? దేవునికి స్తోత్రం. కూలగొట్టేవారు అందరూ ఒకసారి గట్టిగా. ఆ నామంలో అంత శక్తి ఉంది. వాటిని చూసి మనం పరిగెట్టడం కాదు, తాడో పేడో తేల్చాలి యేసు నామంలో. హల్లెలూయా, ఆమేన్. అని ఒక ఆమె ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉంది. ఆమేన్. మన యవ్వన బిడ్డలు అక్కడ కూర్చున్న వాళ్ళు అది ఉషుషు అంటే వింటుందా? మర్యాద లేనిది దానికి ఉషుషు అర్థమవుతుందా? అది ఉషుషు అనే కొద్ది ఎట్లుంటుంది అంటే రెచ్చగొట్టినట్టు ఉంటుంది దానికి. ఆమె ఆ ఉషు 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 అన్నారు. సరే ఎట్లనో కూర్చుంది, అంతా అయిపోయింది. లాస్ట్లో వచ్చింది నా దగ్గరికి, ఎవరు లేరు అక్కడ. ఒక సహోదరు వచ్చి నిలబడింది. ఆమె ఏదో ప్రార్థన కానీ ఆమె నిలబడింది. ఈమెకి ఆమెనే తెలియదు ఆమెకి. ఆమె వచ్చి నిలబడింది. ఇంకా ప్రార్థన స్టార్ట్ చేసాగానే ఈ ఫోజులు భలే ఉంటాయి, వచ్చేటప్పుడు రావు, సైలెంట్గా వస్తాయి లోపలికి, పోయేటప్పుడు మాత్రం బాధ దానిలకు అని నీళ్ళు ఏ షాథరాబా అంటే కికా కాపా అంటుంది. అది కూడా నాకు ఇంకా నేను సైలెంట్గా చేద్దాంలే, మర్యాద మెల్లగా పో అని చెప్దాంలే, నేను మర్యాదగా ఏదో చేద్దామంటే నేను భాషలు మాట్లాడుతుంటే అది కూడా కేక కొక్కే అంటుంది. అనే వరకు నాకు ఇంకా బీపీ రేజ్ ఏసు నామంలో అనగానే అబ్బా అంటుంది. చెవులు మూసింది, ఆ నామంలో అంత శక్తి ఉంది. ఏమేన్. అప్పుడు నాకు అనిపించింది, ఏం చేసినాం ప్రభా ఈ నామం అంటే? నాయనా నువ్వు రాయలసీమలో పరిచయం చేస్తున్నావు కాబట్టి రాయలసీమ భాషలో నీకు చెప్తాలే అన్నాడు. చెప్పు ప్రభు అన్నాను. ఏం లేదు, నా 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 బిడ్డలకు కూడా చెప్పు అన్నాడు. చెప్తలే ప్రభు చెప్పు అన్నాను. ఏం లేదు, నా నామము మీరు బిగ్గరగా ఎత్తి పట్టుకున్నారనుకో సైతాన్ కానీ గూబలు పగులుతాయి అన్నాడు. గూబలు పగలగొట్టేటోళ్ళంతా లేకపోతే వాడు చెవులో చిలక పలుకులు పలుకుతాడు వాడు. సోదెగాడు ముందేవాడు. సోదె దయ్యం అంటే అదే. ఆమె నీతో నువ్వు ప్రార్థన చేస్తే పోదు, నీకు అంత లేదు, పాస్టర్ అయ్యనే రావాలా, పాస్టమ్మనే రావాలా, నీకు అంత లేదు, నీకు అంత లేదు అని సోది అంతా మాట్లాడతాడు. ఆమె నువ్వు అనాలే, ఒరే వాళ్ళు ఏసునామమునే విశ్వసిస్తున్నారు, నేను ఏసునామమునే విశ్వసిస్తున్నాను, వాళ్ళకు ఆ నామంలో ద్వారా కార్యాలు దేవుడు జరిగిస్తున్నాడు, సో నేను మాట్లాడుతూ కూడా కార్యాలు చేస్తాడు కదా ఏసునామములో అనాలంతే. హల్లెలూయా. అయితే తలకాయలు గిలకాయల మీద పెట్టకండి, చేతులు పోతారు. ఆమెన్. కొంతమందికి తెలియక పాపం వాళ్ళు చేసినట్టే మనం చేద్దాం కదా అనేసి పోయి పెట్టిన వాళ్ళు పండుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆమెన్, హల్లెలూయా. 6 నెలలు మంచం మీద ఒక ఆమె పండుకుందట. ఈయన పోయి పెద్ద ఏదో అన్ని తెలుసు, ఏ సైతానా పో ఏ షాప్ అని చేతులు పెట్టి అది చేసి సేమ్ ఇంకా పాస్టర్ లెవెల్లోనే నూనె తీసి పోసి రుద్ది చేసి అది చేసి ఇంటికి వచ్చి ఈడు పండుకున్నాడంట. పొద్దున్న ఇట్లా అంటే లేస్తలేడట. ఆమె లేచి తిరుగుతుందంట ఇల్లంతా. ఆమె ఇల్లంతా తిరుగుతూ వంటలంతా చేసే ఈడు మాత్రం ఏమే వీడిని 6 నెలలు పడ్డబెట్టింది. అక్కడ 6 నెలలు, ఇక్కడ 6 నెలలు.
వాళ్ళు చాలా డిప్రెషన్లో ఉన్నాడు ఆ వ్యక్తి. అయితే భార్య మా పాస్టర్ వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట. ఏం ఎట్లా ఏంటంటే, ఏం చెప్పాలన్నా అంత బాగానే ఉంది కానీ నా భార్య అన్న ఇట్లా ఇట్లా అంటే, అవునా అయ్యో పోదాం బా ఇంటికి అని తీసుకుపోయినాడు అంట. ఇంటికి పోయినాక చూస్తే ఆమె పడుకుంది. ఏం జరిగిందంటే ఈమె ఇంకొక ఆయనకు పోయి ఏం చేసింది, ఆమె బాగుంది, ఈమెమో ఇంకా వెంటనే ఏసునామములో అని ఈయన అనగానే అది వదిలిపోయింది, మొత్తం అయిపోయింది. ఈయనకి ఏం పట్టలేదు అది. హల్లెలూయా. ఎందుకంటే అభిషేకం ఉంటుంది కానీ నెత్తి మీద అంత సులువు కాదు. ఆమేన్. దేవునామానికి మహిమ కలుగును గాక. సో దయ్యాలు ఎలగొట్టండి. ఎంతో ఆమేన్. ఏందో నాకే నా గుండె మీద బరువుగా ఉందంటే నువ్వు ఎలగొట్టద్దు, నీ మీదే ఉంది అది. ఆమేన్. హల్లెలూయా. ఇంటికి వెళ్ళాక చదువుకోండి అపోస్తుల కార్యంలో 19:13లో పౌలు చేస్తున్న కార్యాలు చూసి కొంతమంది అక్కడ ఏం చేశారు, వాళ్ళు యేసునామాన్ని ఉచ్చరించడం ప్రారంభించారంట. 7 మంది. అయితే 5 మందిని లోపరుచుకున్నాయంట దయ్యాలు. ఒక్కొక్కరిని కొడితే గుడ్డలన్నీ ఊడిపోయినాయట. సో అటువంటి సమస్యలు జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. అట్లని చెప్పి భయపడమని చెప్పడం లేదు నేను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసు నామాన్ని వాడేటప్పుడు అధికారంతో వాడాలి, అది నేను చెప్పేది. అనుమానంతో వాడితే మాత్రం వాడు నెత్తి మీద పడతాడు వచ్చి. అధికారంతో వాడితే మాత్రం ప్రైజ్ the lord, పారిపోతాడు, తొలగిపోయేది కాదు. వెనకకు తిరిగి పరిగెడితే వాడు వెనక చూడని కూడా చూడని వాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి సోదె దయ్యం ఏమైంది, వదిలిపోయిందట. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి యేసయ్య నామములో గొప్పతనం ఉంది. ఆమేన్. ఒకటి కాదు, రెండు కాదు, హల్లెలూయా, ఎన్ని దయ్యాలున్నాయో భూమిపైన. పడిపోయిన దేవదూతలు ఎంతో మంది ఉన్నారు. వాటన్నిటిపైన అధికారం మనకు యేసు నామం ద్వారా దేవుడు దయచేశాడు. మాంత్రిక శక్తులు, చీకటి శక్తులు, చిలంగ శక్తులు, ఆమేన్, దేవునికి స్తోత్రం. ఆ వ్యసనం అనే దయ్యాలు, బంధకాలనే దయ్యాలు, తిండి దయ్యాలు, నిద్ర దయ్యాలు, సోమరి దయ్యాలు, ఆమేన్, ఓ తిరుగుడు దయ్యాలు, వ్యభిచారపు దయ్యాలు, త్రాగుడు మందు అనే దయ్యాలు, ఇన్ని దయ్యాలు ఉంటాయి. వాటన్నిటికీ ఒకటే ఒక మందు, ఒకటే ఒక బలం, ఒకటే ఒక ఆయుధం. ఏంటది? ఏవైనా వదిలిపోవాల్సిందే. నేను ప్రార్థన చేస్తుంటే అక్కడ కొంతమంది కుటుంబస్తులు అని ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు చూసుకొని. అమ్మ సెంటిమెంట్ కదా అని నేనేం గట్టిగా చేయలే. వాస్తవంగా ఆమె లోపల దయ్యాలున్నాయి, అవి నాకు తెలుసు. వీళ్ళందరి ముందు, పిల్లల ముందు ఎందుకులే అని నేను చిన్నగా మందిరానికి రమ్మ అని చెప్దామని చెప్పి చిన్నగా ప్రార్థన చేస్తే వీళ్ళు జోకులు వేసుకుంటే నవ్వుకుంటున్నారు నా ముందే. అప్పుడు ఇంక ఇట్లా కాదురా వీళ్ళకు, వీళ్ళల్లో వీళ్ళ అమ్మలో ఏముందో చూపించాలి వీళ్ళకని, ఏ యేసు నామములు అనగానే అని స్టార్ట్ చేసింది. వీళ్ళకి ఇంకా భయం మామూలుగా లేదు. రండ్రా అందాం అనుకున్నా ఇప్పుడు. హల్లెలూయా. జోకులు రా మీకు పాస్టర్లు అంటే, సేవకులు అంటే, వాళ్ళ నెత్తి మీద ఉన్న అభిషేకాన్ని అంటే. ఒక్కడు లేడా ఇంట్లో?
కొట్టుకొని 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 పోయింది ఆ దయ్యం. ఎవరు సహాయం వద్దులే, నేనే పోతానని. హల్లెలూయా. దాని తర్వాత అన్ని షర్ట్లు కిందికేసి బటన్లు వేసి మర్యాదగా చేతులు కట్టుకొని నా ముందు అంటారు, సార్ పోయిందా, వచ్చి చూసుకో అన్నా. ఆమె హల్లెలూయా. నంబర్ 1 అది నడిపించే నామం. నంబర్ 2 అది బలాన్నిచ్చే నామం. నంబర్ 3 అది పూర్ణ స్వస్థతను కలగజేసిన నామం. నంబర్ 4 రక్షణను కలగజేసిన నామం. నంబర్ 5 దయ్యాలను వెలగొట్టే నామం. అధికారం ఇచ్చిన నామం, అధికారం ఇచ్చిన నామం, అధికారం ఇచ్చిన నామం. హల్లెలూయా, హల్లెలూయా. హలో అక్క బాగున్నావా అంటే అంటే ఏంది నాకు అర్థం కాలేదు, ఏమైంది, ఎందుకు ఏడుస్తుంది ఆ పాప అంటే, ఒరే రోజు గంట సేపు ఏడుస్తుందిరా మధ్యరాత్రి లేచి 12 నుంచి 1 గంట వరకు అన్నది. ఇక్కడ ఆ పిల్లని అన్నాను, భుజం మీద పెట్టుకొని చేయి పెట్టాను, ఏ సైతానా వదిలి పో అన్నాను, చేయి ఇచ్చాను. ఆమెన్. ఈ రోజు వరకు నిద్రపోతూనే ఉంది. అది సైతాన్ చేసే పని. పిల్లోడు మధ్యలో ఎందుకు ఏడుస్తున్నారో తెలియదు, వాడికి కడుపు నొప్పి వచ్చిందేమో, వాడు పిల్లోడు కదా, మాటలు రావు కదా, చెప్పుకోలేదు. ఏ సోదాపో, ఏడిపించేది దయ్యం, నవ్విపించేది ఏసయ్య. పిల్లలు నవ్వుతూనే ఉంటారు, అదేంటి అది ఏసయ్య, నవ్వు అంటేనే ఏసయ్య, ఏడుపు అనేదే సైతాను. ఆమె నవ్వుతున్న వాళ్ళందరూ ఏసయ్య పట్టినోడు, ఏడుస్తున్న వాళ్ళంతా మీరే చెప్తున్నారు, నేను చెప్పలే. ఆమెను ఏడుస్తున్నావు అంటే ఎవడు పట్టుకున్నాడు నీకు? నవ్వినా నవ్వలేకపోతున్నావు అంటే ఎవడు పట్టినాడు నీకు? హల్లెలూయా. మనం అంతా ఏసయ్య బిడ్డలం, ఏసయ్య బిడ్డలు అందరూ హల్లెలూయానండి. కాబట్టి ఆ నామంతో సాగిపోండి. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీకు ఏది కావాలన్నా యేసు నామంలో అడగండి, మీ సంతోషం పరిపూర్ణం అయిపోతుంది. యేసు నామమే అంతేకా, అది ఒక తాళం, ఏదైనా చేయగలదు. ఆమేన్. అట్టి కృపతో దేవుడు మనందరినీ నింపును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు. యేసు నామములో ఉన్న గొప్పతనం మాకు తెలియజేసినందుకు వందనాలు. అది మమ్మల్ని నడిపించే నామమని, మమ్మల్ని బలపరిచే నామమని, పూర్ణ స్వస్థతను కలగజేసే నామమని, రక్షణను అనుగ్రహించిన నామమని తండ్రి నాయన సాతాను పైన వాని రాజ్యము పైన అధికారమును మాకు కలగజేసిన నామమని మేము నేర్చుకున్నాము నాయన. ఈ నామాన్ని మేము విడిచిపెట్టకుండా ఈ నామాన్ని దివారాత్రములో ధ్యానిస్తూ ప్రభా, ఈ నామమును నాయన గొప్ప చేస్తూ నాయన, ఈ నామమును మేము ప్రకటిస్తూ నాయన, ఈ నామమును స్మరణించుకుంటూ నాయన ముందుకు సాగిపోయే కృప మాకందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన తండ్రి మహిమ పరచబడులాగన మీ నామం ఇచ్చారు ప్రభా. ఆ నామములో మేము ఏం అడిగిన ప్రభా నాయన మీరు మహిమ పరచబడ్డానికి మాకు ఇస్తానని వాగ్దానం చేశారు ప్రభా. కాబట్టి ఈరోజు ఆ నామాన్ని మేము వాడుకోలేకపోతున్నామేమో, ఆ నామాన్ని ఎక్కడ వాడాలో అక్కడ వాడలేని స్థితిలో ఉంటున్నామేమో, అయితే మమ్మల్ని క్షమించండి నాయన. ఆ నామాన్ని ఎత్తి పట్టుకొని అధికారము, శక్తి, బలము, ప్రభావం మాకు దయచేసిన దేవుడవు నాయన, వాడడానికి మీ కృప మాకు దయచేయండి తండ్రి. నాయనా యేసయ్య, తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారని మీ వాక్యము సెలవించుచుండగా, యేసు అనే నామములో ఉన్న ఆ నామముతో కూడిన కార్యాలు మేము చేయడానికి, సాక్షులుగా మేము జీవించడానికి మీ కృప మాకు దయచేయండి అయ్యా. విత్తబడిన మాటలు ప్రతి ఒక్క హృదయములో నీరు కట్టి ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాను నాయనా. మీకే స్తుతియు, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.